ఎలా అనిపిస్తుంది సార్ ఈ నాలుగున్నరేళ్ళలో జగన్ గారు చేసిన అభివృద్ధి ఏంటి, ఆయన చేసిన ఆ రాష్ట్రానికి డెవలప్మెంట్ ఏంటి?
డెవలప్మెంట్ అనేది ప్రతి పేద వాళ్ళకి బాగా చేశాడు అనుకుంటున్నాను.
గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం బెస్ట్ అంటారా?
గత ప్రభుత్వంలో ఏంటంటే ఓన్లీ సెలెక్టెడ్ పర్సన్స్కే అభివృద్ధి ఉండేది. ఇప్పుడు ఏంటంటే అందరికీ ఒక వ్యక్తితో సంబంధం లేకుండా సచివాలయాల ద్వారా ప్రతి ఒక్కరూ శాచురేషన్ ప్రకారం అందిస్తున్నారు.
సంక్షేమం పేరుతో పేదల్ని మోసం చేస్తున్నాడు జగన్, పేదల డబ్బు దోచుకుంటున్నాడు అనేసి కొంతమంది ఆరోపిస్తున్నారు. దీనికి మీరు ఏం సమాధానం ఇస్తారు?
అది వాళ్ళ యొక్క ఒపీనియన్, మనమేం దానికి ఏం సమాధానం చెప్పలేము. వాళ్ళ యొక్క ఒపీనియన్ అది.
జగన్ గారిని ఎలాగైనా ఓడిస్తామనేసి చంద్రబాబు నాయుడు సవాల్ చేస్తున్నాడు సార్.
ప్రతి రాజకీయ నాయకుడు చెప్పేది అదే కదా. కేఏ పాల్ కూడా నేనే గెలుస్తానని చెప్తాడు, పక్కన వాళ్ళు ఓడిపోతారని చెప్తుంటాడు. పవన్ కళ్యాణ్ని ఓడిపోతానని కేఏ పాల్ రేపు నేను పీఠాపురం అసెంబ్లీ సెగ్మెంట్లోనే కూర్చుంటాను అంటున్నాడు. కాబట్టి అది కూడా పరిగణలోకి తీసుకుంటే మన చంద్రబాబు మాటలు నిజం అనుకోవచ్చు.
పొత్తులపై మీ అభిప్రాయం ఏంటి?
పొత్తులు పెట్టుకోవడం అనేది సహజంగా చంద్రబాబుకున్న లక్షణం అది. ఆయన ఒక పొత్తులు పెట్టుకునేది ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో ఎందుకు విడిపోయాడు, రెండు వేల పద్నాలుగు నుంచి పొత్తులు పెట్టుకొని మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఏ ప్రజలు కోరారు ఆయన విడిపోమ్మని, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు మళ్ళీ పొత్తులు బీజేపీతో పెట్టుకోమని ఏ ప్రజలు కోరారు? ఏమైనా స్పెషల్ స్టేటస్ మళ్ళీ ఏమైనా వచ్చిందా మనకి తీసుకొచ్చాడా? లేకపోతే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని అయినా తీ బీజేపీ వాళ్ళు ఇస్తే మళ్ళీ వాళ్ళతో పొత్తు పెట్టుకున్నాడా? ఏ అంశం మీద మళ్ళీ పోలవరం నిర్మించారని ఏమైనా పొత్తులు పెట్టుకున్నారా? కాబట్టి వీటన్నిటి సమాధానం చెప్పి మళ్ళీ పొత్తుల్లోకి వెళ్తే బాగుండేది. కానీ చంద్రబాబు ఏంటంటే ఎలక్షన్లో ఏదైనా చేయగలడు, ఎవరితోనైనా పొత్తులు పెట్టుకోగలడు, ఎవరితోనైనా విడిపోగలడు. రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది ఎలక్షన్లో కాంగ్రెస్తో జత కలిశాడు. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీతో పవన్ కళ్యాణ్తో పొత్తులు.